R O B అయితే ఇరవై ముప్పై ఏళ్ళ క్రితం కట్టబడదో ఆ బ్రిడ్జ్ మీదకి ఎక్కడానికి దిగడానికి మెట్లు కట్టింది. ఆ మెట్లు కూలిపోయి ఇద్దరు జార్ఖండ్ వాసులు సీరియస్గా ఇంజ్యూర్ అయ్యింది. ఆ పేరుకే ఫతేనగర్ రైల్వే స్టేషన్ కానీ ఫతేనగర్ వైపు టికెట్ కౌంటర్ కూడా లేదు. ఫతేనగర్ వైపు గేటు కూడా మొత్తం బంద్ అయిపోయింది. స్థానిక ప్రజలందరూ కూడా అయ్యా మేము వేల మంది మీ ఫతేనగర్ నుంచి రోజు అటువైపు పోయి ఇళ్ళల్లో పనిచేసుకొని వచ్చేవాళ్ళం, మాకు ఇది దాటాలంటే కష్టమవుతూ ఉంది, మీరు ఇది గేటు ఓపెన్ చేయించమని చెప్పి కోరితే ఈరోజు డిఆర్ఎం దగ్గర అదేవిధంగా సేఫ్టీ ఆఫీసర్లతో పాటుగా ఇంజనీర్తో మీటింగ్ ఏర్పాటు చేసాం. మొట్టమొదటిగా కూలిపోయినటువంటి ఆ మెట్లు ఏవైతున్నాయో తక్షణమే ఐరన్ మెట్లు నిర్మించి మళ్ళీ పొడిదించమని చెప్పి కోరినాం. రెండవది, ఆ బంద్ చేసిన గేట్ ఏదైతే ఉందో సెక్యూరిటీ పర్సన్స్ పెట్టి ప్రజలకు ఇబ్బంది కలగకుండా ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నుంచి వెళ్ళి నడిచిపోయేటట్టుగా అలౌ చేయమని చెప్పి కోరినాం. మూడవది, అక్కడ ఎంత వీలైతే అంత అండర్ పాసులు ఏర్పాటు చేసి ప్రజలకు యాక్సిడెంట్స్ నుంచి వెళ్ళి నివారించాలని చెప్పి కోరడం జరిగింది. హైదరాబాద్లో, సికింద్రాబాద్లో కొన్ని వందల మంది ప్రతి సంవత్సరం ఈ పట్టాలు దాటుకుంటూ చనిపోతూ ఉన్నారు. దాని పట్ల కేర్ తీసుకోవట్లేదు. రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం రైల్వే డిపార్ట్మెంట్ తోటి కోఆర్డినేట్ చేసుకొని ఈ సమస్యకు శాశ్వత పరిష్కారం చేయాల్సిన అక్కడ ఉండే, కానీ ఎవరు పట్టించుకోకపోవడం వల్ల ఈరోజు నేనే దాన్ని రివ్యూ చేసి ఈ మొత్తం హైదరాబాద్, సికింద్రాబాద్ నగరంలో యాక్సిడెంట్స్ ఎక్కడెక్కడ అయితే అవుతున్నాయో స్టడీ చేయండి, ఎక్కడెక్కడ ఆర్యూబీ నిర్మాణం చేయడానికి ఆస్కారం ఉందో నిర్మాణం చేసుకుందాం, ఎక్కడెక్కడైతే ప్రజలు మాత్రమే పాస్ కావడానికి ఆస్కారం ఉందో అవి చేసుకుందాం, ఎక్కడెక్కడైతే ఆ ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ నిర్మాణం చేసుకుంటామో అవి కూడా చేసుకోవాలని చెప్పి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినాం. వన్ మంత్ లోపల మొత్తం జిహెచ్ఎంసీ పరిధిలో, అది హైదరాబాద్ జోన్ కావచ్చు, సికింద్రాబాద్ జోన్ కావచ్చు, స్టడీ చేస్తాం. మళ్ళీ ఒక మీటింగ్ పెట్టి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కోసం మీరు కూడా రైల్వే మంత్రి గారితో మాట్లాడండి, మాకు కొన్ని నిధులు ఇప్పించమని చెప్పి కోరిండు. డెఫినెట్గా ఇచ్చి దీనికి ఒక శాశ్వత పరిష్కారం కూడా చేసే ప్రయత్నం చేస్తాం. నెంబర్ వన్. నెంబర్ టూ, ఇవాళ రైల్వే రైల్వే ఈ వ్యాగన్లు కానీ రైల్వే కోచెస్ కానీ ఆగి ఉన్నప్పుడు నీళ్ళన్నీ మా జిహెచ్ఎంసీకి వస్తున్నాయి. ఒక సపరేట్ నాలా కన్స్ట్రక్షన్ చేయాలని చెప్పి మా గౌరవ కార్పొరేటర్ దీపిక గారు ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కానీ రైల్వే డిపార్ట్మెంట్ వాళ్ళు మా ప్రాపర్టీలో మాత్రమే కడతాం, మేము బయట ప్రాపర్టీ కట్టమని చెప్పి చెప్పిండ్రు. దాన్ని జిహెచ్ఎంసీ అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని ఆ సమస్య కూడా ఒక పరిష్కారం చూపెడతాం. మూడవది, కొన్ని ఆర్యూబీలు, కొన్ని ఆర్ఓబీలు ఏదైతే పెండింగ్ ఉన్నాయో మా మేము ఇంతకుముందు గతంలో రివ్యూ చేసి వినాయక నగర్ కావచ్చు, షఫీల్గూడ కావచ్చు, అదేవిధంగా అల్వాల్ కావచ్చు, బొల్లారం కావచ్చు, తర్వాత వెంకటాపురం కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో ఏవైతే ఆర్యూబీల కోసం ఆర్ఓబీల కోసం పెట్టాం అవన్నీ తొంభై శాతం సమస్యలు పరిష్కారం అవుతూ ఉన్నాయి. త్వరలోనే అవన్నీ కూడా భూమి పూజలు చేసుకొని మరి కన్స్ట్రక్షన్ షురూ చేసుకోవడం అని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కొన్ని రైళ్ల స్టాపేజ్ కోసం కూడా మాట్లాడినాం. డెఫినెట్గా వాళ్ళు వయబిలిటీ చూసి ఎన్ని టికెట్లు అమ్మ అమ్మ అమ్మబడితే అక్కడ ఏ ట్రైన్లు ఆపాలి, ఏ ట్రైన్లకు డిమాండ్ ఉందో అవన్నీ చూస్తామని చెప్పారు.